హలో Atmakur పీపుల్, సిటీలో ఉన్నట్లుగా బ్లింకిట్, జెప్టో, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ లాంటిది మన ఆత్మకూరులో కూడా యాప్ సూపర్ మార్కెట్ స్టార్ట్ అయిందని మనకు ఆల్రెడీ తెలిసిన విషయం. YAP delivery app play store లేదా యాప్ స్టోర్లో మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్తో చాలా సింపుల్గా లాగిన్ అవ్వచ్చు ఓటీపీ ద్వారా. లాగిన్ అయ్యాక మీ అడ్రస్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మన వైఏపీ యాప్లో ఉన్నటువంటి చాలా వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ని మీరు ఈజీగా ఇక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు. కావాల్సిన ఐటమ్స్ని మీరు కార్ట్లో యాడ్ చేసుకునేసి ఆర్డర్ ప్లేస్ చేశాక మీరు క్యాష్ ఆన్ డెలివరీ లేదా స్కాన్ కూడా చేయొచ్చు. మీరు ప్లేస్ చేసినటువంటి ఆర్డర్ యాప్ మేనేజ్మెంట్ త్వరగా కన్ఫర్మ్ చేశాక మీ ఆర్డర్ మీ దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుంది. యాప్ సూపర్ మార్కెట్ మీరు ఆర్డర్ చేసినటువంటి ఐటమ్స్ని ప్యాక్ చేసి డెలివరీ బాయ్కి ఇచ్చి పంపిస్తారు. డెలివరీ బాయ్ మీ ఐటమ్స్ని జాగ్రత్తగా తీసుకుని వచ్చి మీరు పెట్టినటువంటి ఆర్డర్ ప్లేస్ వద్దకు వచ్చి మీకు సేఫ్గా డెలివరీ చేస్తారు. మీరు క్యాష్ లేదా ఫోన్పే ద్వారా ఈజీగా మీ ఆర్డర్ని తీసుకోవచ్చు. హ్యాపీ కస్టమర్స్ ఓన్లీ త్రూ మన Atmakur YAP app.